నమస్తే, నేను Priya. Welcome to Prudvi news. ఘనంగా గొంగిడి మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆలేరు పట్టణ కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆలేరు తెలంగాణ తొలి ఉద్యమ నాయకులు డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆలేరు పట్టణ కేంద్రంలోని హైస్కూల్ దగ్గర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలేరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యదర్శులు గొంగిడి మహేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలేరు పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పుట్ట మల్లేశం గౌడ్, ఆలేరు మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్ యాదవ్, మాజీ municipal chairman Vaspar Shankaraiah, Aleru municipal vice chairman Murigadi Madhavi Venkatesh Goud, Aleru A M C మాజీ చైర్మన్ గాదపాక నాగరాజు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ నాయకులు ఆర్ఏ పాండు గౌడ్, ఆలేరు మాజీ ఏఎంసీ డైరెక్టర్ పత్తి వెంకటేష్, పట్టణ కార్యదర్శి దయ్యాల సంపత్, ముర్తల రమణారెడ్డి, కుండ సంపత్, ఆడబు బాలస్వామి, బీజని Madhu, B R S party social media convener Fayaz తదితరులు పాల్గొన్నారు.
మహేందరు రెడ్డన్న, అరే పేద ప్రజల బంధువు చూడే గొంగిడి మహేందరు రెడ్డన్న. అరే గుండె నిండా ధైర్యము, పౌరుషంలో శౌర్యము, చూపు సూర్య తేజము, ముఖము చంద్రబింబము, ముఖము చంద్రబింబము, ముఖము చంద్రబింబము. అరే టీసీసీబీ చైర్మన్.
ఉద్యమాల దండువే మహేందరన్న, మా గులాబీల జెండవే మహేందరన్న, ఆలేరు తొలి పొద్దువే మహేందరన్న, జనం గుండెల కొలువైతివే మహేందరన్న. ఉద్యమాల దండువే మహేందరన్న, అగో గులాబీల జెండవే మహేందరన్న, జనం గుండె చప్పుడే మహేందరన్న, మా గొంగిడి పులి బిడ్డవే మహేందరన్న. కేసీఆర్ మెచ్చిన జననాయకుడన్నా, ఆలేరు అవని పండుగవే మహేందరన్న. మర్రి చెన్నారెడ్డి గారి ఆశయదలమై మర్లబడ్డ తెలంగాణ గొంతుకవన్నా. వంగపల్లి మట్టి తల్లి బిడ్డడురన్నా, విద్యార్థి ఉద్యమాల ఆరతివన్నా, జన ఉద్యమాల దండువే మహేందరన్న, మా గులాబీల జెండవే మహేందరన్న. అగో సింగిల్ విండో చైర్మన్ గా మహేందరన్న, మా చింతలు తీర్చినవే పేదల పెద్దన్న. అన్నదాత రైతుల కళ్ళంలో గింజవే, మానగారిన బతుకుల్లో వేగు చుక్కవే, కార్మికుల నాయకుడే కష్టజీవులన్ననే, చలో ఉద్యమాల దండువే మహేందరన్న, మా గులాబీల జెండవే మహేందరన్న. అగో రాజు బీద తేడాలు ఎరుగడురన్నా, జనం మంచి కోరే.
ప్రాణమంటూ కదులుతుండ్రు ఉప్పెనలా. ఆలేరు, ఆలేరు, ఆలేరు సింగము చూడే మహేందరు రెడ్డన్న, ఏ పేద ప్రజల బంధువు చూడే గొంగిడి మహేందరు రెడ్డన్న. మహేందరు రెడ్డన్న.